ఆయన మనల్ని ఆదరించే దేవుడు. దిగులు దిగులు పడకము. నేను ఇప్పుడు నేను నేను అని అంటే దేవుడు దేవుడు డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు ఈ వర్స్ ద్వారా. ఐదు సార్లు చెప్పాడు నేను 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 అని. ఎందుకు రిపీట్ చేస్తున్నాడు అంటే మనం ఎక్కడన్నా మర్చిపోయి ఇంకా మళ్ళీ ఎక్కడన్నా అధైర్యపడతామేమో. మొట్టమొదటిసారిగా ఆయన చెప్పిన మాట, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు తోడు, భయపడకము, నేను నీ దేవుడై ఉన్నాను. దేవుని ఆదరణ, ఆదరించే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు, ఆయన మనలను ఆదరించే దేవుడు. యెషయా గ్రంథము నలభై మూడు రెండు చూడండి.
నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును. నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
బా, ఎంత మంచి మాట అండి. అగ్ని వంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్ళి, నీ కాలిపోతున్న అగ్ని వంటి పరిస్థితులు గుండా, తట్టుకోలేని పరిస్థితుల్లో, జలములలో నువ్వు మునిగిపోతున్న పరిస్థితులు గుండా నువ్వు వెళ్ళినప్పటికీ కూడా ఆయన చెప్తున్న మాట, నేను నీకు
నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును. నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
అది బా జ్వాలలు నిన్ను. ఈ వచనం చదివిన వెంటనే మనకేం జ్ఞాపకం రావాలి చెప్పండి? షడ్రక్ మెషక్ అబేద్నెగో జ్ఞాపకం రావాలి. దానియేలు గ్రంథం, దానియేలు గ్రంథం వాళ్ళు అగ్నిగుండంలో పడేసినప్పుడు ఎలాగొచ్చారు బయటికి? ఎలా వెళ్ళారు? లేదు లేదు లేదు, అక్కడ ఒకటి చదవండి చదవండి దానియేలు గ్రంథం చూడండి మూడు ఇరవై.
మరియు తన సైన్యములో నుండు బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి షద్రకును మేషాకును అబేద్నెగోను బంధించి వేడిమి గలిగి మండుచున్న ఆ గుండములో వేయుడని ఆజ్ఞ ఇయ్యగా, వారు వారి అంగీలను నిలువుటంగీలను పై వస్త్రములను తక్కిన వస్త్రములను తీయకయే యున్నపాటున ముగ్గురిని వేడిమి గలిగి మండుచున్న ఆ గుండము నడుమ పడవేసిరి.
అది చూసారా ఎక్కడ పడేశారంట? అక్కడ జాగ్రత్త వినాలి. మీకు ఇంకో ఆధ్యాత్మిక సత్యం చెప్తున్నాను. వాళ్ళు ఎట్లా ఎలాగేశారు? బంధించి, చేతులు కాళ్ళు బంధించి వాళ్ళని ఎక్కడేశారు? అగ్నిగుండంలో వేశారు. ఇరవై ఐదో వచనం.
అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీయూ కలుగలేదు. నాలుగవ వాని రూపము దేవతల రూపమును బోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగోయను వారలారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలువగా షద్రకు మేషాకు అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి.
జాగ్రత్త వినండి అమ్మా, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈ మాట జాగ్రత్త వినాలి. ముగ్గురిని బంధించి వేస్తే నలుగురు కనపడుతున్నారు. ఏ రీతిగా బంధకములు లేక, దేని చేత అయితే నువ్వు బంధించబడతావో, భయము చేత నువ్వు బంధించబడవచ్చు, లేకపోతే కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందుల చేత నువ్వు బంధించబడవచ్చు. అగ్నిగుండము గుండా వీళ్ళు వెళ్ళినప్పుడు దేవుడు నీకు తోడై ఉన్నట్లయితే, దేవునితో నువ్వు సంబంధం కలిగి ఉన్నట్లయితే, ఎటువంటి బంధకములైనా, ఎటువంటి కష్టము, కన్నీరు, ఎటువంటి బాధ, ఎటువంటి గుండె ఆయాసము, ఎటువంటి గుండె వేదన అయినా సరే అది యేసునామములో తొలగిపోవును. హల్లెలూయా. బంధకములతో వారు లోపలికి వెళ్ళారు, ముగ్గురుగా వెళ్ళారు. దేవుడు వాళ్లకు తోడై ఉండే దేవుడు, వారిని ఆదరించే దేవుడు. అక్కడ వాళ్ళు బయటకు వచ్చినప్పుడు ఏం కాలిపోయాయో జాగ్రత్తగా మీరు బైబిల్ చదవండి, వారి బంధకములు కాలిపోయాయి అంతే. దేవుడు మనకు తోడై ఉన్నట్లయితే, దేవుడు మనతో ఉన్నట్లయితే ఎటువంటి బంధకమైన it will be okay.